రామచంద్ర భగవానికి. వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడన్ మహాశూరుడన్ కిష్కిందేలటి రాజునురా.
వాలి ధీరుడను మహాశూరుడను కిష్కిందేలటి రాజునురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడవురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
తారదేవి నా భార్యనురా.
తారదేవి నా భార్యయురా.
తారదేవి నా భార్యనురా, అంగదుండు కుమారుడురా.
తారదేవి నా భార్యయురా, అంగదుండు కుమారుడురా.
తారదేవి నా భార్యనురా, అంగదుండు కుమారుడురా.
తారదేవి నా భార్యయురా, అంగదుండు కుమారుడురా.
సూర్యవంశమున జననమొందిన
సూర్యవంశమున జననమొందిన
సుగ్రీవుడు నా తమ్ముడురా.
సుగ్రీవుడు నా తమ్ముడురా.
సూర్యవంశమున జననమొందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
సూర్యవంశమున జననమొందిన సుగ్రీవుడు నా తమ్ముడురా.
సుగ్రీవుడు నా తమ్ముడురా, రుమాదేవి నా మరదలురా.
సుగ్రీవుడు నా తమ్ముడురా, ఉమాదేవి నా మరదలురా.
సుగ్రీవుడు నా తమ్ముడురా, రుమాదేవి నా మరదలురా.
సుగ్రీవుడు నా తమ్ముడురా, ఉమాదేవి నా మరదలురా.
అంజనదేవి అక్కవురా,
అంజలిదేవి అక్కవురా,
హనుమంతుడు మేనల్లుడురా.
హనుమంతుడు మేనల్లుడురా.
అంజనదేవి అక్కవురా, హనుమంతుడు మేనల్లుడురా.
అంజలిదేవి అక్కవురా, హనుమంతుడు మేనల్లుడురా.
వాలి ధీరుడను మహాశూరుడను
వాలి ధీరుడను మహాశూరుడను
కిష్కిందేలటి రాజునురా.
కిష్కిందేలటి రాజునురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
స్వర్గమర్త్య పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
వాలినిరా బలశాలినిరా,
సాధించేటి వాడనురా.
వాలినిరా బలశాలినిరా,
సాధించేటి
వానరకుల దుండను వినరా.
వానరకుల దుష్టనురా.
ధరణి నుత్తాపురములోన మల్లయ్యను వరించితిరా.
ధరణి ఉన్న పురములోన మల్లయ్యను స్మరించెదరా.
ధరణి నుత్తాపురములోన మల్లయ్యను స్మరించితిరా.
ధరణియున్న పురములోన మల్లయ్యను స్మరించెదరా.
మల్లయ్యను కొని ఆడెదరా, నరసయ్యను కొని ఆడెదరా.
మల్లయ్యను కొనియాడెదరా, నరసయ్యను కొనియాడెదరా.
ధరణి రామ కృష్ణ కాలినో రాముణ్ణే స్మరించెదరా.
ధరణిలో రామకృష్ణ కాలనిల రాముణ్ణే
ధరణి దుఃఖపురములోన రాముణ్ణి స్మరించెదరా. జై రజా రామచంద్ర భగవానికి.
అయ్యా, తమరి గారి పేరేమిటి? తమరి యొక్క తల్లిదండ్రుల పేరేమిటి? మీరు నివసించే యొక్క నగరం పేరేమిటి? మాకు ఈ సభకు సవిస్తారంగా తెలియజేయండి.
మంత్రివర్యా, ఆ వృత్తాంతం అడుగుతుంటివా?
చెప్పండి. అవును.
ఆ వృత్తాంతము కిష్కింధాపురి పట్టణం పరిపాలించే వాలిని.
మీ యొక్క నామధేయమైన వాలి అంటారు. మీ నగరమైన కిష్కింధాపురి పట్టణం.
అవునవును.
ఇంకా చెప్పండి.
నా భార్య తారాదేవి.
తారాదేవి.
నా కొడుకు అంగదుడు.
అంగదుడు.
నా తమ్ముడు సుగ్రీవుడు.
సుగ్రీవుడు.
నా మరదలు రుమాదేవి.
మరదలు రుమాదేవి.
నా అక్క అంజనాదేవి. హనుమంతుడు మేనల్లుడు. ఇది నా వృత్తాంతము తెలుపుతున్నాను మంత్రివర్య.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి జై.
జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
రామ రామ అయోధ్య రామ,
రామ రామ అయోధ్య రామ,
రామ రామ రఘుకుల సోమ,
రామ రామ రఘుకుల సోమ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ.
రామచంద్ర భగవానికి.
జై.
విరులారా వినరే నన్ను తారదేవి అందురమ్మ.
జనులారా వినరే నన్ను తారదేవి అందురమ్మ.
విరులారా వినరే నన్ను తారదేవి అందురమ్మ.
జనులారా వినరే నన్ను తారదేవి అందురమ్మ.
కారణు సువిచారను, కారణు సువిచారను చారదిలో నేర్పినమ్మ.
తారను
కారణు సువిచారను చారదిలో నేర్పినమ్మ.
చారను
పారాసు కుమార అంగదుండు సుతుడమ్మ.
వారాసు కుమారుడా అంగదుండు కుమారుడమ్మ.
వారుడు సుకుమారుడు అంగదుండు సుతుడమ్మ.
వారుడు కుమారుడు అంగదుండు కుమారుడమ్మ.
సుసేనుడు జనకుడమ్మ సువిచార జననమ్మ.
జనకుడమ్మ సువిచారా జననమ్మ.
సుసేనుడు జనకుడమ్మ సువిచార జననమ్మ.
సుసేనుడు జనకుడమ్మ సువిచారా జననమ్మ.
మేరు నా అందమంతు విరలెల్లా వినరి బొమ్మ. మేరు నా అందమంతు విరులెల్లా వినరి బొమ్మ. విరులారా వినరి నన్ను తారదేవి అందురమ్మ.
నన్ను తారదేవి అందురమ్మ,
తారదేవి అందురమ్మ.
తారదేవి అందురమ్మ. అమ్మా, తమరి నామధేయం ఏమిటి? తమరి యొక్క భర్తల పేరేమిటి? తమరి నగరం ఏమిటి? మీకు ఏమైనా పుత్ర సంతానం ఉన్నదా? మాకు సవిస్తారముగా తెలియజేయము.
మంత్రివర్య, మా పట్టణం కిష్కిందపురి పట్టణం.
చెప్పండి. ఆ
ఘనవాలి భార్యను.
ఆ
మా పేరు తారాదేవి అందురు.
ఆ
నాకు కుమారుడు అంగదుడు కుమారుడు, సుగ్రీవుడు మరిది, రుమాదేవి మా చెల్లెలు, అంజలిదేవి మా ఆడబిడ్డ, ఆంజనేయుడు మా మేనల్లుడు.
ఆ ఆ ఆ ఆహా ఆ ఆహా.
ఇది మా వృత్తాంతం.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
మా భర్త వద్దకు వెళ్తున్నాను.
వెళ్ళండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
జై
జై జై రామ జానకి రామ,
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 పావన రామ పట్టాభి రామ.
పావన రామ పట్టాభి రామ.
ఓ అన్నయ్య, ఓహో అన్నయ్య, నాకు నా అర్ధరాజ్యం ఇచ్చు. నీ తోడబుట్టిన వాడిని కాబట్టి నా అర్ధరాజ్యం నాకు ఇవ్వుము.
ఒరే ఒరే సుగ్రీవా, మళ్ళా అర్ధరాజమని వచ్చినావా?
జయబల రాజా రామచంద్ర భగవానికి. ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింత వరకు నమ్మితివాని.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాలే.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింత వరకు నమ్మితివాలి.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాలే.
పంతము తోడుగా పారిపోకుమా,
పంతము తోడుగా పారిపోకుమా,
పంతము తోడుగా పారిపోకుమా,
పంతము తోడుగా పారిపోకుమా.
ఎంత నిలువు నీ రంతులు మాన్పద,
ఎంత నిలువు నీ రంతులు మాన్పద.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింత వరకు నమ్మితివాలి.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాలే.
శూరుడవటరా
వీరుడవటరా కారు కూతలు మేట పలికెదవు.
ఒరే ఒరే
శూరుడవటరా తీరుడవటరా కారు కూతలు మారు పలికెదవు. శూరుడవటరా తీరుడవటరా కారు కూతలు మారు పలికెదవు. శూరుడవటరా తీరుడవటరా కారు కూతలు మారు పలికెదవు. వీరక వస్తివి దారుని లోపల,
వీరత వచ్చితి దారి లోపల,
వీరక వస్తివి దారుని లోపల, మరణం వయ్యవు మదిలో దంతుర,
మరణం వయ్యవు మనలో
మదిలో దంతుర మదిలో నలిచెద.
అద్దు మీరి మాటేల పలికెదవు చేసి నీ రద్దులు మాన్పద.
హద్దు మీరి మాటలు
అద్దు మీరి మాటేల పలికెదవు జిద్దు చేసి నీ రద్దులు మాన్పద.
హద్దు మీరి మాటలు
కత్తి కాస్త ఈ పొద్దు నిలవరా,
ఒరే వాలి,
కత్తి కాస్త ఈ పొద్దు నిలవరా, రద్దులు మాన్పదరా సూరా, రద్దులు మాన్పదరా సూరా.
ఇప్పుడే మరణం వికసించెను,
సుగ్రీవా,
ఇప్పుడే మరణం వికసించెను. తప్పక దుంచెద తక్షణములు నిన్ను, తప్పక దుంచెద తక్షణములు నిన్ను. గుప్పి గంతులు ఇప్పుడు వేయకు, గుప్పి గంతులు ఇప్పుడు వేయకు. గుప్పించి నిన్ను గొంతులు గుద్దదా, గుప్పించి నిన్ను గొంతులు గుద్దదా, గుప్పించి నిన్ను గొంతులు గుద్దదా.
ఇప్పుడే మరణం
ఇప్పుడే మరణం వికసించెను, తప్పక దుంచెద తక్షణములు నేను.
ఇప్పుడే మరణం వికసించను.
ఇప్పుడే మరణం వికసించెను, ఇప్పుడే మరణం వికసించెను. ఏ ఒరే సుగ్రీవా, ఈ దిక్కున్న వారితో చెప్పుకో పొమ్మురా.
శ్రీ రజారా
వాలి, ఒరే ఒరే వాలి, ఇప్పటికైనా మించకపోయింది ఏమి లేదు. నా అర్ధరాజ్యం నాకు వసలుము.
ఏ సుగ్రీవా, ఏం మాట్లాడుతుంటీరా? ఇప్పుడే ఇంకా బుద్ధి రాలేదు అట్నా మళ్ళొచ్చినావు?
జగుల రాజా రామచంద్ర భవానికి. అన్నా నా వాక్యమే విను మాతేటేమి అన్నా నా వాక్యం విను మాతేటేమి లేదు పొమ్మన్నా. అన్నా నా వాక్యం విను.
మాటేమి లేదు పోపొమ్మన్నా.
అన్నా నా వాక్యము వినుమా చేటేమి లేదు పోపొమ్మన్నా.
మన్ననతోనే విన్నవించితి,
మన్ననతోనే విన్నవించితి,
మన్ననతోనే విన్నవించితి,
మన్ననతోనే విన్నవించితి.
కన్నున తెలుగు క్రముగాను,
కన్నును తెలుగు క్రమముగాను.
అన్నా నా వాక్యం వినుమా చేటేమి లేదు పోపొమ్మన్నా.
అన్నా నా వాక్యము వినుమా చేటేమి లేదు పోపొమ్మన్నా.
మళ్ళీ వచ్చితివ నీవింకా వెళ్ళు వెళ్ళురా నీవింకా.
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 కాలు జరుపదను వరుసగా వినరా.
కాలు జరుపెదను వరుసను వినరా.
కాలు జరుపదను వరుసగా వినరా.
కాలు జరుపెదను వరుసను వినరా.
వల్ల కాదు నిన్ను సమముగా దుంచెద.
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 మళ్ళీ వచ్చితివిర నీవింకా వెళ్ళు వెళ్ళురా నీవింకా.
మళ్ళీ వచ్చితివ నీవింకా వెళ్ళు వెళ్ళురా నీవింకా.
మరణించెదనిప్పుడు దురమున దించదని శిరసు.
ఇప్పుడు
మరణం బొదరించదనిప్పుడు దురమున దుంచదని శిరసు.
మరణం మొదలించదనిప్పుడు
ఏయ్, నిరతము నీవిక పరిగెడుతుండగా,
నిరతము నీవిక పరిగెడుతుండగా,
నిరతము నీవిక పరిగెడుతుండగా,
నిరతము నీవిక పరిగెడుతుండగా.
ఏయ్, మరువక దుంచెద మదిలో నమ్మర,
మరువక దుంచెద మదిలో నమ్మర.
ఏయ్, మరువక దుంచెద మదిలో నమ్మర,
మరువక దుంచెద మదిలో నమ్మర.
మరణం బొదరించెదనిప్పుడు దురమున దుంచదని శిరసు.
మరణం
ఒరేయ్, ఒరేయ్, వాణి.
కాలం కూడెర నీకిప్పుడు పడవేతురా చీకాకు.
కాలం కూడెర
కాలం కూడెర నీకిప్పుడు పడవేతురా చీకాకు.
కాలం కూడెర నీకిప్పుడు పడవేతురా చీకాకు.
గడబెడయనుతూ గువ్వచుండెరా. గడబెడయనుతూ గువ్వచుండెరా. కాలం కూడెర నీకిప్పుడు పడవేతురా చీకాకు.
కాలం కూడెర నీకిప్పుడు పడవేతురా చీకాకు.
జై సుగ్రీవా! జై సుగ్రీవా! జై సుగ్రీవా! జై సుగ్రీవా!
జై సుగ్రీవా, జై సుగ్రీవా, జై సుగ్రీవా, జై సుగ్రీవా,
కొట్టెద చూడు బాణము నేడు, కొట్టెద చూడు బాణము నేడు,
జై సుగ్రీవా, జై సుగ్రీవా.
బాణము చేత బాధలు పడుతూ తల్లడిల్లుతును ఎల్ల మొరలు విడే, తల్లడిల్లుతును ఎల్ల మొరలు విడే.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, వరుస హనుమానికి.
జై రాజా రామచంద్ర భగవానికి. ఎవడవు నీవు నాకేర్పడక నిలిచినావు, ఎవడవు నీవు, ఎవడవు నీవు నాకేర్పడక నిలిచినావు, ఎవడవు నీవు. ఓ మొదల చాటుగా దాగి పొందుగా బాణంబు వేసి, మొదల చాటుగా దాగి పొందుగా బాణంబు వేసి, బొంగ చేసి వౌర నన్ను పొందుగా ఎదురుంగరాక, నాకెరుపడక నిలిచినావు, ఎవడవు నీవు.
శ్రీరామచంద్రుడను రభసమునను వినరవాలే, శ్రీరామచంద్రుడను రభసమునను వినరవాలే. కోమాలాంగుడను నేను కొట్టి తిని బాణమును, కోమాలాంగుడ నేను కొట్టి తిని బాణమును. శ్రీరామచంద్రుడను రభసమునను వినరవాలే, శ్రీరామచంద్రుడను రభసమునను వినరవాలే.
ఓ రామ రామచంద్ర, నువ్వేనా? ఏం ఎంత
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఎంత పని చేసితివి
పని చేసితివి రామ, నిన్ను ఏమోనంటిని సార్వభౌమా.
ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నా తనువుకు నీవు ఆశించినావేమో,
నా తనువుకు నీవు ఆశించినావేమో,
నా తనువుకు నీవు ఆశించినావేమో,
నా తనువుకు నీవు ఆశించినావేమో,
కోతి మాంసము తిన కోరేనా ఎవడైనా.
ఎంత పని చేసితివి రామా. నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
అన్నదమ్ముల జగడమునకు నీవు అచ్చోట ఇది న్యాయంబౌనా? అన్నదమ్ముల జగడమునకు
మీరు అచ్చోట ధర్మముగాను అన్నదమ్ముల జగడమునకు.
నీవు అచ్చోట ధర్మంబుగాదు అన్నదమ్ముల జగడమునకు.
మీరు అచ్చోట ధర్మముగాను అన్నదమ్ముల జగడమునకు.
నిన్నెప్పుడెరుగాను ధర్మపురేశుడా, శత్రువులే నీవు.
ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా.
రామచంద్ర రాఘవ, ఎంత పని చేసినావయ్యా? ఇదంతా కూడా నీ భార్య సీతాదేవి కొరకై నన్ను ఇంత పని చేస్తివా స్వామి? ఇదే నన్ను కలిసేది ఉంటే ఒక్క క్షణములో రావణుడు దించి సీతాదేవిని తీసుకొచ్చి నీకు అప్పచెప్పేవాడను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఎందుకు నాకు ఆ భిన్నమైన
ఆయువు నాకెందుకు నాకు
రాఘవ
రాఘవ రామచంద్ర,
ఎందుకు నాకు
చిత్తమైన ఆయువు నాకెందుకు నాకు?
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు?
ఇందువరా యుద్ధమునకు పొందువ మనసుండెనయ్యా.
ఇందిరాయుద్ధమునకు పొందుగా మనసుండెనయ్యా.
ఇందువరా యుద్ధమునకు పొందుగా మనసుండెనయ్యా.
ఇందిరాయుద్ధమునకు పొందుగా మనసుండెనయ్యా.
అంతలోన జీవుడు ఎందెందు లేకయుండె స్వామి.
ఎందుకు నాకు ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాకు?
రాఘవ రామచంద్ర, నాకు నీతోని యుద్ధం చేయాలని మనసుండే స్వామి, అంతలోనే ఇలా చేస్తుంది కదా.
కుదురుగా నీకు ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు,
ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
బదులు దెబ్బ ఇచ్చేదాను భ్రమలు దేరగను నేను,
బదులు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరగా
బదులు దెబ్బ ఇచ్చేదాను భ్రమలు దేరగను నేను,
బదులు దెబ్బ ఇచ్చెదాను భ్రమలు తీరగా నేను.
సవినయముగా జాలించు సకల మోక్షములెత్తు.
కుదురుగా నీకు ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
ఆ కృష్ణావతారమున కుదురుగా నీకు.
హే వాలి, రాబో జన్మలో నేను కృష్ణావతారం ఎత్తబోచున్నాను.
రామ రామచంద్ర,
అప్పుడు నీవు ఎరకవాడువై జన్మించి ఈ దెబ్బకు బదులు దెబ్బ తీర్చుకొనగలవు.
రాఘవ రామచంద్ర.
సుతుడంగదుడు ఆ ప్రతివ్రతారకుడు సుతుడంగదుడు
సుతుడంగదుడు ఆ ప్రతివాద తారకుడు సుతుడంగదుడు,
ఆ పతివాదారకుడు సుతుడంగదుడు.
ఆ పతివ్రత తారకుడు సుతుడంగదుడు.
ఆ ప్రతివ్రతారకుడు
సుతుడంగదుడు.
గతి నీవే అనుకుంటూ బతిమాలుతున్నాను,
గతి నీవే అనుకుంటూ బతిమాలుతున్నాను.
కపటముగా కల్పగురి స్వామి నా కోరిక తీర్చు.
సుతుడంగదుడు ఆ ప్రతివాదారకుడు సుతుడంగదుడు.
ఓ రాఘవ రామచంద్ర, నా సుతుడు అంగదుడు, నా భార్య తారాదేవి, వారి యొక్క భారము నీదే తండ్రి.
ఆ తండ్రి గారు, మీకు ఇదే వందనములు.
ఆ కొడుకా, చల్లగా వర్ధిల్లుము పుత్ర.
ఈ పైన బాణము సంధించిన వారు ఎవరో తెలుపుము.
రారా కుమార దేవ, రారా సుకుమార దేవ, రారా నా తండ్రి, ఇక నీ రుణము నాకు తీరక వశమే. కుమారా అంగద, ఈ నేటితోని నీ రుణము నాకు ఇక తీరినాది తండ్రి.
కుమార అంగద.
కుమార అంగద, ఎల్లప్పుడూ శ్రీరాముల వారి పాదసేవ చేసుకుంటూ జీవించుముగాక.
అలాగే తండ్రి గారు.
చిన్ననానైనా సుగ్రీవునితో వినుము, మాట వినిమి గిరిదాటకుండా మంచిగా జీవించుముగాక. హా రాఘవ రామచంద్ర, నేను ఈ బాణము యొక్క బాధలకు తాళదాలకున్నాను. నాకు మోక్షం ప్రసాదించి
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
వాలి, వినుము నీవు వచయించినట్టులా. వాలి, వినుము నీవు వచయించినట్టులా, నీదు సుతుని దయతో నేను వాడా. మనసులో చింత మానుము ఇక నీకు పరమ పదవినిస్తి కరుణతోడా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
హే వాలి, నీకు వైకుంఠ ప్రాప్తి నొసగుచున్నాను, చేకొను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.